అరే బోషిడికే, నా అవ్వ లంజతనంగా చేసి కన్నాదిరా నిన్ను. లంజలు పుట్టిన కొడుకులైతేనే అవులే డ్రగ్స్ తీసుకుంటున్నావురా బోషిడికే. గుద్దవాళ్ళ తాగి డ్రగ్స్ తీసుకుంటా వ్యభిచారి లంజ కొడుకని నువ్వు ఎంతమంది కడుపులో చేసినావురా లంజ కొడక? నన్ను పట్టుకొని కేసులైనా గీసులైనా అని మాట్లాడుతావురా బోషిడికే నువ్వు. దమ్ముంటే రారా చర్చకు. 10 సంవత్సరాల నువ్వేం చేసినావు నేను చేసినావు 10 సంవత్సరాలు తెలుసుకుందాం. సంవత్సరాల నువ్వు మాట్లాడిన మన భాషకు నాదిరా అవులా, సిగ్గుండాలే. ఏం చదువుకున్నారా నువ్వు? ఒక డాక్టర్, నువ్వు ఒక ప్రొఫెసరు, ఇదారా నువ్వు మాట్లాడుకున్నటువంటి భాష? బిడ్డ గుర్తు పెట్టుకో, నోరు ఉన్నది కదా అని చెప్పి పెట్టుకొని ఇష్టమన్నట్టు మాట్లాడతావురా నువ్వు. చిల్లర నా కొడుక, నా కొడుకు లంజ కొడుకు, పొట్టి లంజ కొడుకు, ఇదే నేర్పి రాదురా నీ తల్లి. మున్సిపల్లో పనిచేసి చదివిపించిందిరా అవులా, కారం అడ్డొస్తుంది అవులే. ఇంకొకసారి పిచ్చి పిచ్చి ఇది పెట్టుకో ఈ మెసేజ్ నీ రేవంత్ రెడ్డికి పెడదాం పాటు రేపు. సిగ్గుండాలే బోసిడికే నీకు. ఏమిరా సిగ్గు లేదురా? 24 గంటలు లంజమిండల ముచ్చట్లు ఇదేనారా నీ జీవితం మొత్తం? ఇక నీ బుద్ధులు నీ ఎవరికుండే రా పది నీ ముఖానికి ఒక్కటి చెప్పురా చిల్లర నా కొడుక. చెప్పు చెప్పు తీసుకొని క్యాంప్ ఆఫీస్ వచ్చి చెప్పు తీసుకొని కొట్టి పండబెట్టి తొక్కుతా బోసిడికే. గుద్దవాళ్ళుగా రాత్రి కాగానే డ్రగ్స్ తీసుకోవడము, మందు తీసుకోవడము, లంజలను తీసుకొచ్చుకొని క్యాంప్ ఆఫీసులో పండడము, పొద్దుగా లేచి నన్ను ఇష్టం ఉన్నట్టుగా తిట్టడము. ఎవరు వస్తావురా సిద్దిపేటకు బోసిడికేను? చూపితావురా సిద్దిపేటలో రసమయి లైఫ్ ఏందో? పాట పాడితే నా కొడక నీలాంటి వాళ్ళను తెలుగుదేశం నీ రండగాలను ఉత్సవ వహించుంటారు రసమయి బాలకృష్ణుడు. ఓ 20 ఏళ్ళ తర్వాత ఒక్కసారి గెలిస్తే ఏది నోటికొస్తే అది మాట్లాడతావురా నువ్వు బోసిడికే? కూడా జ్ఞానం లేదురా అవులే నీకు. ఏం మాట్లాడతావురా నువ్వు? ఏది లెటర్లు రాస్తే నీకు వదిలేద్దామంటే నీ మీద 100 లెటర్లు ఇచ్చారు నాకు. ఎరికేనారా? చెప్పులతో కొట్టిరు బోసిడికే నిన్ను, నీ ముఖం మీద కాండ్రించి ఉంచిర్రు బోసిడికే. ఫస్ట్ టెస్టులు చేయించుకో అవులే. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాట్లాడదామంటే క్యాంప్ ఆఫీస్ వచ్చి పండబెట్టి తొక్కుతా నా కొడుక. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ? చిల్లర నా కొడుక. 10 ఏళ్ళలో నువ్వేం చేసినావో నేనేం చేసినావో చూసుకుందాం పాటు. కాదు పొద్దుగా లేస్తే 24 గంటలు ఎలక్షన్లు అప్పుడు ఇదే, ఎప్పుడు ఇదే నారా నీ నోట్లే నోట్లే అది పెట్టుకొని తిరుగుతున్నావురా, నోట్లే పెట్టుకొని తిరుగుతున్నావురా, దాన్ని సపరించుకుంటా వాటి గురించి తప్ప ఇంకోటి మాట్లాడవురా బోసిడికే నువ్వు. చిల్లర నా కొడుక. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నా కొడక. ఇంకొకసారి నా గురించి పిచ్చి పిచ్చి మాట్లాడితే నీ గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడతా బిడ్డ. నీ మంత్రుల ముంగట నీ ఎమ్మెల్యేల ముంగట ప్రెస్ మీట్ పెడతా. నువ్వేమనుకుంటున్నావు? పోనీ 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 అని అనుకుంటే ఎందుకు తిట్టాలి ఎందుకు తిట్టాలంటే పొద్దున లేస్తే గివేనారా ఏమైనా దాని గురించి క్యాంప్ ఆఫీసులో సిగ్గు తెచ్చుకో అవులే.